హాయ్ అండి, ఇది లాస్ట్ సాటర్డే తీసిన వీడియో. మేమందరం కలిసి మా ఊరికి వెళ్తుంటే చిలకలూరుపేట దగ్గర ఈ సైకిల్ను చూశాను. ఈ సైకిల్ నాకు చాలా కొత్తగా అనిపించింది. ఒక అంకుల్ సైకిల్పై ఈ బండిని కట్టుకుని ఉన్నాడు. మా ప్రక్కగానే వెళ్తున్నాడు. ఆ అంకుల్ని ఆపి ఏమిటని అడిగితే పీచు మిఠాయి అని చెప్పాడు. నేను ఎప్పుడూ చూడలేదు, ఇలా పీచు మిఠాయి ప్రిపేర్ చేస్తారని నాకు తెలియదు. ఒక్కొక్కటి టెన్ రూపీస్ మాత్రమే అన్నాడు. మేము ఫైవ్ తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ముందుగానే అందులో కొంచెం పంచదార, కొంచెం వాటర్ వేస్తారంట. ఈ బండిని సైకిల్కి కట్టుకుని రోజు ఊరంతా తిరిగి అమ్ముకుంటాడంట. ఎవరైనా కావాలి అన్నప్పుడు గ్యాస్ ఆన్ చేసి కొంచెం సేపు తిప్పుతూ తిప్పుతూ ఉండాలంట. అలా తిప్పుతున్నప్పుడు లేయర్స్ లేయర్స్గా పీచు మిఠాయి ఫామ్ అవుతుందంట. ఇలా కష్టపడి బ్రతికే వాళ్ళందరికీ మనం ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. ఈ పీచు మిఠాయి అయితే చాలా బాగుందండి. నేనైతే ట్రై చేశాను. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.